Right, Hussain Sagar లో ఇంకా నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ మార్గ్ లో వినాయక విగ్రహాలు ఇంకా బారులు తీరి కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతంలో ట్రాఫిక్ ఆగిపోయింది. సాయంత్రం వరకు నిమజ్జనాలు కొనసాగే ఛాన్స్ కనిపిస్తోంది. ఒకవైపు నిమజ్జనాలు జరుగుతున్నా ఇంకోవైపు జీహెచ్ఎంసీ అధికారులు పారిశుద్ధ్యానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. నగరంలో వంద మీటర్లకు ఒక శానిటేషన్ బృందాన్ని ఏర్పాటు చేశారు. నగర వ్యాప్తంగా ఇలాంటి రెండు వందల టీంలున్నాయి. నిమజ్జన ప్రదేశాల్లో పేరుకున్నటువంటి చెత్తను తొలగిస్తున్నారు. నెక్లెస్ రోడ్, పీపుల్స్ ప్లాజా దగ్గర అన్నపూర్ణ కేంద్రాలు ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్ లో ఇంకా నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ మార్గ్లో వినాయక విగ్రహాలు ఇంకా బారులు తీరి కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతంలో ట్రాఫిక్ స్తంభించింది. సాయంత్రం వరకు నిమజ్జనాలు కొనసాగే ఛాన్స్ కనిపిస్తోంది. ఒకవైపు నిమజ్జనాలు జరుగుతున్నప్పటికీ మరొక వైపు జీహెచ్ఎంసీ అధికారులు పారిశుద్ధ్యానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. నగరంలో వంద మీటర్లకు ఒక శానిటేషన్ బృందాన్ని ఏర్పాటు చేశారు. నగర వ్యాప్తంగా శానిటేషన్ బృందాలు మొత్తం రెండు వందల టీంలున్నాయి. నిమజ్జన ప్రదేశాల్లో పేరుకున్న చెత్తను తొలగిస్తున్నారు. నెక్లెస్ రోడ్, పీపుల్స్ ప్లాజా దగ్గర అన్నపూర్ణ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. నిమజ్జనాలకు సంబంధించి సిపి ఆనంద్ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
కూడా పూర్తి కాలేదు, ఇంకా కొద్దిగా మిగిలి ఉంది. కానీ పోలీస్ బందోబస్తు పరంగా ఎప్పుడైతే మేము ట్రాఫిక్ రిలీజ్ చేస్తామో అప్పుడు బందోబస్తు ప్రజల కోసం పూర్తయిందని మేము భావిస్తాము. ఆ విధంగా చూస్తే ఈరోజు పదిన్నరకు అన్ని జంక్షన్స్ కూడా మేము ఫ్రీ చేయగలిగాము. గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు మూడు గంటల పొదుపు మేము చేయగలిగాము. మూడు గంటల లాభమైంది. మీకు గుర్తుంటుంది, గత సంవత్సరం దాదాపు ఒకటిన్నర ప్రాంతంలో మధ్యాహ్నం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు పదిన్నర ప్రాంతంలో ఉదయం అన్ని జంక్షన్స్ని కూడా మేము ట్రాఫిక్ కోసము ఓపెన్ చేసి ఇప్పుడు ఏవైతే దాదాపు వెయ్యి విగ్రహాల నిమజ్జనము ఇంకా మిగిలి ఉందో అది మేము నెక్లెస్ నెక్లెస్ రోడ్లో ఒక ప్రణాళిక ప్రకారం నాలుగు రోజులు అవన్నీ అక్కడ పార్కింగ్ చేసి, అదే కాకుండా అద అదనంగా ఈ ఫార్ములా ఈ ట్రాక్ రోడ్ రేస్ అయితే ట్రాక్ తయారు చేశారో అక్కడ ఐమాక్స్ ముందు ఉన్న పార్కింగ్ స్థలంలో కూడా అక్కడ కూడా వాహనాల్ని పెట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మొత్తం కూడా సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకున్నాం. అన్ని ఫ్లైఓవర్స్ కూడా ఓపెన్ చేశాము. అన్ని జంక్షన్స్లో కూడా ట్రాఫిక్ నడుస్తూ ఉంది. ఇప్పుడు వచ్చే ఆలస్యంగా వచ్చే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ట్రాఫిక్తో సహా అవి రావాల్సిందే. ఎటువంటి ఆటంకం ప్రజలకు ఉండకుండా మేము అన్ని చర్యలు తీసుకున్నాం. మీరు మొత్తం ప్రక్రియ గమనిస్తే సౌత్ జోన్ దాదాపు సౌత్ జోన్ విగ్రహాలు రాత్రి పదిన్నరకు పూర్తయింది. ప్రణాళిక ప్రకారం ఖైరతాబాద్ గణేష్ ఉదయం ఆరున్నరకు బయలుదేరి మధ్యాహ్నము ఒకటిన్నర గంటల ప్రాంతంలో అది ఆ నిమజ్జన కార్యక్రమం దాన్ని పూర్తయింది. దీనికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ సభ్యులకు, ఆర్గనైజింగ్ కమిటీ వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఏ విధంగా అయితే కోఆపరేట్ చేశారో వారికి మా కృతజ్ఞతలు మా సిటీ పోలీస్ తరఫున, మేము ప్రభుత్వ తరఫున మేము తెలియజేస్తున్నాము. ఆ సందర్భంలో సెంట్రల్ జోన్ చెందిన officers, traffic, law and order task force వాళ్ళందరూ కూడా ఎంతో కృషి చేసి అది కరెక్ట్ సమయానికి నిమజ్జనం అయ్యే విధంగా చర్యలు తీసుకున్నారు. దాని తర్వాత ప్రణాళిక ప్రకారం సౌత్ జోన్లో నిమజ్జన కార్యక్రమంలో పాల్ పాల్గొన్న మండప నిర్వాహకులు ఎస్పెషలీ ఛత్రినాక, సంతోష్ నగర్, మాదన్నపేట్ ఆ ప్రాంతానికి చెందిన నిర్వాహకులు ముందుకొచ్చారు. వారి విగ్రహాల్ని తొందరగా తరలించారు. అందుకే రాత్రి పదిన్నర ప్రాంతంలో నయాపూల్ దాటింది లాస్ట్ విగ్రహం సౌత్ జోన్ నుండి. కానీ ఈ ఆలస్యం ఏదైతే మీరు చూస్తున్నారో ఈ ఈ జోన్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో సౌత్ వెస్ట్ బేగ బేగం బజార్, ఛత్రి మరియు హబీబ్ నగర్ అటువంటి ప్రాంతాల్లో మండప నిర్వాహకులు కొంతమంది ఎంత చెప్పినా ఎంత మేము వారించినా వాళ్ళు ముందుకు రాలేదు. వారిని ఇంకా మేము పర్సువేట్ చేసే అవసరం ఉంది. వారితో మళ్ళీ మాట్లాడతాం. ఎందుకంటే వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. నిన్నటి రోజు ప్రత్యేకంగా ప్రభుత్వం నిమజ్జన కార్యక్రమం కోసం కేటాయించింది. ఆ రో ఒక సెలవు ప్రకటించింది ప్రకటించింది. ఆ సెలవుని మనం పాటించి ఈ నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకుంటే ప్రజలకు ఎటువంటి ఆటంకం ఉండదు. కానీ ఈ విధంగా వచ్చే రోజు అంటే ఈరోజు వర్కింగ్ డే, అందరు కూడా ప్రజలు బయటకు వస్తున్నారు. కానీ ఆ సమయంలో మీరు రాత్రి పన్నెండు గంటలకు రెండు గంటలకు బయలుదేరి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఇదే విధంగా పరిణామాలు ఉంటాయని మా వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. అందుకే వారికి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, వచ్చే సంవత్సరం అయినా వారు ఈ మొత్తము ప్రక్రియని అర్థం చేసుకొని పోలీసు మరియు జిహెచ్ఎంసీ వీరందరినీ అందరితో సహకారం అందిస్తే చాలా బాగుంటుందని వారికి తెలియజేస్తున్నాను. నిన్న ఈ ఫైనల్ డే ఇమర్షన్ సమయంలో రికార్డు పైన ఐదు వేల ఐదు వందల విగ్రహాలు హుసేన్ సాగర్ లేక్లో నిమజ్జనమయ్యాయి. కానీ రికార్డులో లేనివి అనాధికారికంగా వచ్చిన వేరే కమిషనరేట్స్ నుంచి వేరే జిల్లాల నుండి కూడా వచ్చాయి. దానివల్ల కొద్దిగా ఆలస్యం కూడా అయింది. దాదాపు మనం లెక్క పెట్టుకుంటే ఒక పదిహేను వేల విగ్రహాలు నిమజ్జనం అయినట్టు మనం భావించవచ్చు. ఆలస్యం కూడా ఆ విగ్రహాల వల్ల కూడా జరిగింది. ఉదాహరణకు ఉదయము ఐదు గంటలకు ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ మరియు తెలుగు తల్లి మధ్య దాదాపు ముప్పై నలభై అడుగుల విగ్రహ వినాయక విగ్రహము రెండు లారీలు వచ్చి ఇక్కడ ఇరుక్కున్నాయి. అక్కడ ఎలక్ట్రికల్ వైర్స్ అంత హైట్లో ఏ విగ్రహం లేదని మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు దాన్ని పైకి లేపలేదు. కానీ అది వచ్చి దాదాపు గంటన్నర సేపు ఆ మొత్తము ఆ ప్రొసెషన్ అంతా ఆగిపోయింది. సో అటువంటి కారణాల వల్ల, అదే కాకుండా నిమజ్జనం జరిగే సమయంలో ఓల్డ్ సిటీలో గన్ హ్యాబిట్స్ మెయిన్ రోడ్లో ఎన్నో వాహనాలు బ్రేక్ డౌన్ అయ్యాయి. అంటే వాహనాల కండిషన్ మంచిగా లేకపోవడం, ఏవైతే టస్కర్లు కానివ్వండి, డీసీఎంలు, లారీలు ఏవైతే వీరు రెంట్ పైకి తెచ్చుకుంటున్నారో అవన్నీ కూడా మంచి కండిషన్లో ఉండకపోవడం, ఆర్టీఏ వాళ్ళు ఎంత చెప్పినా నివారించినా వారు తీసుకోవడం, ఇదంతా ఈ అన్ని కారణాల వల్ల ఊరేగింపులో కొద్దిగా ఆలస్యం అయిందని, దాదాపు నాలుగైదు గంటల ఆలస్యం దీనివల్ల అయిందని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు ఇదంతా సరిగ్గా సజావుగా జరిగితే ఉదయం ఏడు ఎనిమిది గంటలకు ఇది అంతా ముగి ముగించే ప్రసక్తి ఉండేది. అయినా ఈ సందర్భంగా నేను మా అధికారులందరికీ, పోలీస్ ఆఫీసర్స్, సిటీ పోలీస్ చెందిన ఆఫీసర్స్, అదే కాకుండా బయట నుంచి వచ్చిన ఆఫీసర్స్, సిబ్బంది వారందరికీ చేతులు ఎత్తి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే దాదాపు నలభై గంటల పాటు వీరందరూ కష్టపడి పని చేశారు. నిద్రాహారాలు లేకుండా నిన్న రాత్రంతా కష్టపడితే కానీ ఈ పరిస్థితి మీరు చూడట్లేదు. ఇదే కాకుండా జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ మరి ఇతర డిపార్ట్మెంట్, ట్రాన్స్కో, ఆర్టీఏ అందరు కూడా వార్ రూమ్లో కూర్చొని రాత్రంతా ఒక వారు కూడా మూడు నాలుగు షిఫ్ట్స్లో పనిచేస్తున్నారు. వారందరూ కూర్చొని అన్నీ ఎక్కడైతే కరెంట్ ఎలక్ట్రిసిటీ పోతుందో లేకపోతే వెహికల్ బ్రేక్ డౌన్ అవుతుందో వారు ఇమీడియట్గా తక్షణమే స్పందించి ముందుకు వచ్చి చర్యలు తీసుకున్నారు. దానివల్ల కొద్దిగా అంతా మాకు సహకరించినట్టు అయింది. ఈ సందర్భంగా వేరే డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పరంగా ఆర్థికంగా కానివ్వండి అన్ని రకాలుగా సహకరించినందుకు ప్రభుత్వం కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇంకేమైనా మీరు అడగదలుచుకుంటే మీరు అడగండి.
సార్, ఏమైనా కేసులు నమోదయ్యాయి సార్? పర్టికులర్గా అంటే షీ టీమ్స్కి సంబంధించి కూడా నిమజ్జనం టైంలో కావచ్చు, గతంలో కూడా జరిగినాయి, ఇప్పుడు ఏమైనా జరిగినాయి?
అవును, కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, కొన్ని గొడవలు జరిగాయి. ఇక చిక్కడపల్లి ఈ జోన్లో ఒకటి రెండు గొడవలు జరిగాయి. కానీ ఆడ ఆడపిల్లలు ఆడవాళ్ళకి సంబంధించిన కేసులు ఏం లేవు. అంటే మాకు ఈరోజు తెలుస్తాయి, she teams recordings కానివ్వండి, ఏదన్నా కంప్లైంట్స్ ఉంటే ఈరోజు తెలుస్తాయి. కానీ గత సంవత్సరం పోల్చుకుంటే ఆ కేసెస్ తక్కువగా ఉన్నాయి. కానీ తాగి గొడవ పడే కేసులు కొన్ని మాకు వచ్చాయి. అవి మేము ఇమీడియట్ తక్షణమే యాక్షన్ తీసుకొని దాన్ని రిజాల్వ్ చేసాం.
సార్, మొత్తం ఓవరాల్ గా హైదరాబాద్ లో ఎన్ని విగ్రహాల నిమజ్జనం జరిగింది, ఏమైనా లెక్క ఉందా?
ఈ మొత్తము పది రోజుల పాటు మీరు తీసుకుంటే పదకొండు రోజులు ఒక లక్ష విగ్రహాలు హుసేన్ సాగర్ లేక్లో నిమజ్జనం అయినట్టు మనం భావించవచ్చు.
సార్, మొత్తం ఎంతమంది పోలీసులు బందోబస్తు ఉన్నారు ఎంటైర్ నిమజ్జనానికి?
ఈ first phase and second phase కలిపి ఇరవై ఐదు వేల మంది పోలీస్ ఆఫీసర్స్ మరియు సిబ్బంది ఈ డ్యూటీలో ఉన్నారు. పదిహేను వేల మంది సిటీ పోలీస్ చెందినవారు, పదివేల మంది ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారు. వారందరూ కూడా ఈ బందోబస్తులో వారు పాల్గొన్నారు. Okay sir, thank you. Hindi మే బోల్నా, వాళ్ళు వచ్చిన ఎవరు హిందీ ఉర్దూ వాళ్ళు చెప్పండి సార్. వద్దులే.
ఇప్పటి వరకు సిపి మాట్లాడడం మనం చూసాము. ఏదైతే ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకు నిమజ్జనాలు కంప్లీట్ చేస్తామని చెప్పారు. అందుకే మనకి ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉదయం ఎనిమిది గంటల వరకు పెట్టడం జరిగింది. అయితే ఇంకా నిమజ్జనం కంప్లీట్ కాలేదు, ఇంకా భారీ సంఖ్యలో వాహనాలు అయితే నిలిచి ఉన్నాయి ఆ గణనాథుల విగ్రహాలతో. కాబట్టి ఈ రోజు సాయంత్రం వరకు కూడా నిమజ్జన కార్యక్రమాలు పూర్తయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ట్రాఫిక్ ఆంక్షలు అయితే లేవు. ట్రాఫిక్తో పాటే వినాయక విగ్రహాల నిమజ్జనానికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. క్లియర్ కట్గా చెప్పడం జరిగింది సిపి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి, ఇంకా ఎన్ని విగ్రహాలు అక్కడ ఉన్నాయి? ఎంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది?
ఎస్ ఆశ, ఇప్పటికే నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతున్నాయి. నేడు రెండో రోజు సందర్భంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కూడా జోరుగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా ఇటు Tank Bund, Hussain Sagar, P V Marg, N T R Marg మీదుగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు అయితే జోరుగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, దాదాపుగా నిన్నటి నుంచే ఆ గణేష్ నిమజ్జన కార్యక్రమాలు చూ జరుగుతున్నాయి. అయితే ఈ రోజు కూడా ట్రాఫిక్ ఆంక్షలు కూడా మొత్తం తొలగించడంతో ఒకవైపు పూర్తిగా ట్రాఫిక్ ఆంక్షలు కూడా తొలగించడంతో వెహికల్స్ అన్ని కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సో చూసుకోవచ్చు, గత కొద్దిసేపటి క్రిందట నిన్న నిమజ్జన కార్యక్రమాలు ఎంత మేరకు జరిగాయి, ప్రస్తుతము ఏ విధంగా పరిస్థితి ఉంది అనే అంశంపై కూడా గత కొద్దిసేపు ఇప్పుడు ప్రస్తుతము సిపిసివి ఆనంద్ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, మన హైదరాబాద్ నగరంలో దాదాపుగా మూడు లక్షల పైగానే వినాయక మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నిన్న ఆ నైట్ ఆ జిహెచ్ఎంసీ అధికారులు ఇచ్చిన అప్డేట్ ప్రకారం అయితే దాదాపు లక్ష రెండు వేల పైగానే గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కూడా జరిగాయి. చాలా సాఫీగా కూడా ఈసారి నిమజ్జన కార్యక్రమాలను కొనసాగాయి. ఎందుకంటే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో ఆ నిమజ్జన కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే గత ఏడాదితో పోలిస్తే ఈసారి మూడు గంటల ముందుగానే నిమజ్జన ప్రక్రియ కూడా పూర్తయింది. ఎందుకంటే ఆ భారీ ఖైరతాబాద్ గణనాథుడిని వీక్షించడానికి ఎంతో మంది భక్తులు కూడా విచ్చేస్తారు. ఆ గణనాథుడి నిమజ్జన కార్యక్రమం అయిన తర్వాతనే మిగతా చిన్న చిన్న వినాయక మండపాల నుంచి తెచ్చినటువంటి విగ్రహాలను నిమజ్జన కార్యక్రమానికి అయితే అనుమతినివ్వడం జరిగింది. సో దానికి నిన్న అంటే లాస్ట్ ఇయర్ తో పోలిస్తే నిన్న చాలా త్వరగా ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహం నిమజ్జన కార్యక్రమం పూర్తయిందని చెప్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, నిన్న దాదాపు ఏడు గంటల పాటు కూడా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అయితే కొనసాగింది. అయితే గతేడాదితో పోలిస్తే ఈసారి మూడు గంటల ముందే నిమజ్జన ప్రక్రియ కూడా పూర్తవడం జరిగింది. అయితే పది గంటల ముప్పై నిమిషాలు కూడా ఈ రోజు అన్ని ట్రాఫిక్ ఆంక్షలు కూడా క్లియర్ అయినని చెప్పేసి కూడా సిపిసివి ఆనంద్ చెప్పడం జరిగింది. అయితే మొత్తం కూడా ఒక ప్రణాళిక ప్రకారం అయితే నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. నెక్లెస్ ఇటు చూసుకోవచ్చు, నెక్లెస్ రోడ్డు అలాగే ఐమాక్స్ వద్ద కూడా గ్రౌండ్ లో ఉన్నటువంటి విగ్రహాల దగ్గర కూడా పార్కింగ్ ఏర్పాటు చేసి సాధారణ ప్రజలు కూడా రూట్ క్లియర్ చేసినటువంటి పరిస్థితి కూడా మార్నింగ్ నుంచి చూస్తున్నాం. అలాగే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అనుకున్నటువంటి సమయానికి కూడా పూర్తయింది. దీంతో ఎందుకంటే దాదాపుగా పోలీసు బందోబస్తు మన హైదరాబాద్ నగరంతో ఉన్నటువంటి పోలీసు బందోబస్తుతో పాటు జిల్లా నుంచి కూడా పోలీసు బందోబస్తును కూడా రంగంలోకి దించడం జరిగింది. దాదాపుగా ఇరవై వేల పోలీసు బందోబస్తును కూడా ఇక్కడ చేర్చడంతో పూర్తిగా సాఫీగా గణేష్ నిమజ్జనాలు కూడా కొనసాగాయి. అయితే మొత్తం మీద నిన్న ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జన కార్యక్రమానికైతే లక్షలాది మంది భక్తులు కూడా వీక్షించడానికి వచ్చారు. అక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఎక్కడికక్కడ కూడా భారీ పోలీసు బందోబస్తు బారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కూడా పూర్తి స్థాయిలో అందరు కూడా సహకరించారు. సో క్లియర్ గా కూడా నిమజ్జన కార్యక్రమం సాఫీగా జరిగిందని కూడా తెలపడం జరిగింది. సో ఈ నిమజ్జన ప్రక్రియలతో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క పోలీస్ సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు కూడా ఆ మూడు షిఫ్టుల్లో అధికారులందరూ కూడా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఎండనక వాననక కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మన హైదరాబాద్ నగరంతో పాటు జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ గణేష్ నిమజ్జన కార్యక్రమాలను కూడా చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకైతే ఇటు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి వినాయక విగ్రహాలు కూడా నిమజ్జనాలన్నీ కూడా పూర్తి అయినాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు వర్కింగ్ డే కాబట్టి ప్రజలు కూడా సహకరించాలి అనే ఉద్దేశంతో ట్రాఫిక్ ఆంక్షలు ఎక్కడైతే నియమ నియమ నిబంధనలు విధించారో వారన్నీ అవన్నీ వెహికల్స్ కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో మొత్తం కూడా ట్రాఫిక్ ఆంక్షలు తీసేసి ఉదయం నుంచి కూడా వెహికల్స్ కి అనుమతి ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇటు హుసేన్ సాగర్ లో కూడా దాదాపు పదిహేను విగ్రహాలు కూడా నిమజ్జనాలు పూర్తయ్యాయి. ఇప్పటికే ఈ రోజు కొన్ని వాహనాలు కూడా బ్రేక్ డౌన్ వల్ల నిమజ్జనాలు కొంత ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి. లేదంటే ఉదయం ఏడు గంటలకే నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యేదనే విషయం కూడా మనకు చెప్పడం జరిగింది. అయితే నిమజ్జనానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చెప్పినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే పదకొండు రోజుల్లో కేవలం హుసేన్ సాగర్ లోనే లక్ష విగ్రహాలు నిమజ్జనాలు పూర్తయ్యాయి. సో ఈ నిమజ్జన కార్యక్రమాలు కూడా పబ్లిక్ ఎక్కడెక్కడి నుంచో కూడా వీక్షించడానికి వచ్చారని చెప్పేసి చెప్పారు. అలాగే చూసుకోవచ్చు మనకి ఇక్కడ పరిసర ప్రాంతం అంతా కూడా సెక్రటేరియట్ మీదుగా, అలాగే necklace road, N T R Marg, Hussain Sagar tank bund పరిసర ప్రాంతాలు కూడా భారీ క్రేన్లు ఏర్పాటు చేసి భారీ గణనాథులకైతే నిమజ్జన కార్యక్రమాలు పూర్తయ్యే సాఫీగా జరిగే విధంగా అయితే అధికారులు ఎప్పటికప్పుడు కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఇటు ఫుల్ గా తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర కూడా ఇటు వెహికల్స్ కూడా ఎక్కడైతే ఎక్కడ కూడా జామ్ అవ్వకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లో పంపిస్తూ అలాగే ఈ రూట్ లో clear చేస్తూ వాళ్ళకు ఎక్కడ కూడా నిమజ్జన కార్యక్రమానికి ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా అయితే ఇక్కడ పోలీసులు నిరంతరాయంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
Right
అయితే ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు అయితే వన్ వేలో మాత్రం వాళ్ళకు అనుమతి ఇవ్వడం జరిగింది. ఆ వన్ వేలో మాత్రం ఇక్కడ మొత్తం కూడా వెహికల్స్ అనేటివి వెళ్ళిపోతున్నాయి. అలాగే మనం చూసుకోవచ్చు భారీ గణనాథులు ఇంకా దర్శనమిస్తున్నాయి. గణనాథుల ఇంకా నిమజ్జన కార్యక్రమాలు ఇంకా పూర్తి స్థాయిలో నిమజ్జనాలు కాకపోవడంతో ఈ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇటు అధికారులు చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్ గా చూసుకోవచ్చు నవరాత్రి ఉత్సవాలు, వినాయక నవరాత్రి ఉత్సవాలు అయితే ఇప్పటి వరకు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి. అలాగే నిమజ్జన కార్యక్రమాలు కూడా చాలా ఎవరికి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసి ఎవరికి కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా అయితే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
right.
ఆశ.